ఓం నమో భగవతే వాసుదేవాయ. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు పరిత్రాణాయ సాధూనాం అంటే సాధు జనులను సంరక్షించుటకు, వినాశాయ చ దుష్కృతాం దుర్మార్గులను వినాశనమునర్చుటకు, ధర్మ సంస్థాపనార్థాయ ధర్మస్థాపన చేయుటకు, సంభవామి యుగే యుగే ప్రతి యుగమునందు నేను అవతరించుచున్నాను అని ఇక్కడ భగవానుడు మనకు తెలియజేస్తున్నాడు. అంటే సన్మార్గమున మంచి ప్రవర్తన కలిగి ఉండే వారికి మాత్రమే భగవంతుడి రక్షణ లభిస్తుంది. భగవంతుడి రక్షణ కావాలంటే అందుకు తగిన అర్హత ఉండాలి. దుర్మార్గమైనటువంటి పనులకు సంభవించే ఘోర పరిస్థితులను ముందుగా ఊహించుకొని పాపభీతి కలిగి ఉండాలి. ధర్మాన్ని ఆశ్రయించిన వారికి మాత్రమే భగవంతుడి నుండి రక్షణ లభిస్తుంది, భగవంతుడి అనుగ్రహం దొరుకుతుంది. కానీ ఇక్కడ మనకు తెలిసిన విషయం ఏమిటంటే భగవంతుడు కరుణామయుడు. కానీ దుర్మార్గులకు గనక శిక్ష పడనిచో లోకమున అధర్మము దుర్మార్గము పెరిగిపోతాయి. అందుకని ఏ విధంగా అయితే శరీరంలో ఒక భాగానికి వ్యాధి కలిగినప్పుడు డాక్టర్ ఏ విధంగా అయితే శస్త్రచికిత్స చేసి ఆ చెడిపోయిన భాగాన్ని తీసివేస్తాడో అదే విధంగా ఈ దుర్మార్గుల్ని కనుక శిక్షించక తప్పదు. అప్పుడే ఇక్కడ ఎలా అయితే శరీరం ఆరోగ్యంగా ఉంటుందో అప్పుడే అక్కడ సమాజం బాగుంటుంది. కాబట్టి దుర్మార్గులకు శిక్ష పడుతుంది, ఖచ్చితంగా కర్మ సిద్ధాంతం ప్రకారం పడుతుంది. అదేవిధంగా కర్మ సిద్ధాంతం ప్రకారం దుర్మార్గులు శిక్షింపబడతారు. మంచి ప్రవర్తన గలవారుకి ఎప్పుడు భగవంతుడి నుండి రక్షణ లభిస్తుంది అని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.